హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నెక్స్ట్ మంత్ మా యానివర్సరీ ఉందని మా హస్బెండ్ నాకైతే చిన్న గిఫ్ట్ ఇచ్చారు. దీనికోసం అయితే ఈ రోజే వెళ్ళాను. ఈరోజు హైదరాబాద్ బోనాల్ స్పెషల్ అనమాట. ఈ రోజు అయితే మంచి రోజు అని ఈ రోజు వెళ్ళాను. ఖజానాకి వెళ్ళాను, సిఎంఆర్ వెళ్ళాను, కళ్యాణ్కి వెళ్ళాను. నాకు ఎక్కడ కలెక్షన్స్ అసలు నచ్చలేదు, మోడల్స్ కూడా తక్కువ ఉన్నాయన్నమాట. జిఆర్టీలో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫైనల్గా అయితే అక్కడికి వెళ్ళి అయితే తీసుకున్నాను. ఇందులో ఏముందన్నది కూడా చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా లైట్ వెయిట్లోనే తీసుకున్నాను. డైలీ వేర్కి యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఎందుకంటే పార్టీ వేర్కి ఉన్నాయి కానీ డైలీ ఇంట్లో పెట్టుకోవడానికి అయితే లేవనేసి ఈ పేరు అయితే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. సో అలాగే స్కీమ్స్ కూడా కొత్త స్కీమ్స్ ఉన్నాయండి చెప్తున్నారు. మాకు టైం లేక మేమైతే వచ్చేసాను. ఎన్ని షాపులు తిరిగానంటే లాస్ట్ అండ్ ఫైనల్గా జిఆర్టీకి వెళ్దామని అదొక్కటి వెళ్ళాను. అదొక్క దాంట్లో నాకు నచ్చినాయి అనమాట. కానీ అక్కడ స్టాఫ్ కూడా చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. అసలు ఎంత ఓపిక్గా చూపిస్తున్నారంటే అసలు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనం చూస్తూనే ఉండాలి, వాళ్ళు తెస్తూనే ఉంటారు. అన్ని మోడల్స్ ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలంటే డెఫినెట్గా వెళ్ళండి, బాగుంది. మనకి మజూరీ తజూరీ కూడా డిస్కౌంట్ ఇస్తున్నారనమాట. చాలా బాగుంది. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. నేను ఇంకా లేట్ చేయకుండా చూపించేస్తాను.
నాకు కూడా అదే నచ్చింది, దోశ కూడా అదే నచ్చింది.
మీకు బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అండి, అంటే పార్టీ వేర్ ఉన్నాయి, ఒక 2-3 పేర్స్ ఉన్నాయి. కానీ డైలీ వేర్ ఇంట్లో పెట్టుకోవడానికి లేవు. ఉన్నవి అవి విరిగిపోయినాయి అనేసి నేను ఈరోజు మనకి ఎలాగ ఇప్పుడు ఆషాఢం సేల్, ఆషాఢంలో ఆఫర్స్ ఉంటాయి అనేసి 20% 30% ఆఫ్ అన్నారనేసి వెళ్ళాను. కానీ కలెక్షను చాలా బాగున్నాయి. నేను మీకు బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను. దీని వెయిట్ చాలా తక్కువ అనమాట. చాలా బాగుంది. అసలు ఎన్ని మోడల్స్ చూసానో నాకు ఏ మోడల్ అంతగా నచ్చలేదు. ఈ మోడల్ అయితే చూడగానే నచ్చింది. పెట్టుకుంటే కూడా ఫేస్కి నిండుగా ఉందన్నమాట. మనం డైలీ చాలా లైట్ వెయిట్ ఉంది. దీని వెయిట్ కూడా చాలా తక్కువ. చూసిన వాళ్ళు అంత వెయిట్ అంటే అస్సలు నమ్మరు. నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇదిగోండి ఎంత బాగున్నాయి. మీకు బ్యాక్ కెమెరాలో పెట్టి చూపిస్తాను. మొన్న కూడా ఆంధ్రాకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక మోడల్ డైలీ వేర్ తీసుకుందామని వెళ్ళి నాకు అది హెవీగా నచ్చి అవి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. వెయిట్ కూడా చాలా తక్కువ అనమాట. నాకు బాగా నచ్చినాయి. ఎప్పుడైనా మనము ఏదైనా తీసుకోవాలంటే మీకు చెప్పాను, నాకు చాలా వరకు చాలామందికి నాకు రింగ్స్ అంటే ఇష్టము, కొన్ని కొన్ని థింగ్స్ ఇష్టము. నాకైతే ఇయర్ రింగ్స్ చాలా ఇష్టము. నా దగ్గర కొంచెం అమౌంట్ ఉన్నా సరే నేను 1 గ్రామ్ ఇయర్ రింగ్స్ అయినా తిందంటే నేనైతే గోల్డే ప్రిఫర్ చేస్తాను. ఈ ఆషాఢానికి అయితే నేను తీసుకున్న ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇది. ఇది కూడా మా హస్బెండ్ నాకు మ్యారేజ్ డేకి ఇచ్చిన గిఫ్ట్. అసలు బ్రాస్లెట్ తీసుకుందామని వెళ్ళాం కానీ అవి కూడా 6 గ్రామ్స్ 8 గ్రామ్స్ ఉన్నాయి. మేము మ్యాక్సిమం 4, 4.5 అయితే అమౌంట్ వేసుకుని వెళ్ళాము. కాకపోతే బ్రాస్లెట్స్ కొంచెం ఎక్కువ అమౌంట్స్ ఉన్నాయన్నమాట. అంటే 5 గ్రామ్స్, 5, 6, 7 8 గ్రామ్స్లో ఉంది కానీ 4.5లో అస్సలు లేవు. అలాగే 5, 6, 7 ఉన్నాయి కానీ మోడల్స్ అంత బాగా హెవీగా ఉన్నాయి. మనం డైలీ వేర్ పెట్టుకోవడానికి కదా అనేసి చూసాను కానీ నాకు నచ్చలేదు. అందుకని ఇంక సరే బ్రాస్లెట్ ఎలాగా సెట్ అవ్వలేదు అనేసి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇది డైలీ వేర్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నాను. నేను మీకు పెట్టుకుని కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయి అనమాట. ఫేస్కి నాది కొంచెం పెద్ద ఫేస్ కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నాయి కనిపిస్తే, చిన్న చిన్న అసలు కనిపించవు. స్టెప్స్ చూసాను కానీ అంత నచ్చలేదు. ఈ గ్రామ్స్లో లైట్ వెయిట్ తీసుకున్నాను. మినిమం అన్ని 4.5, 5.5 అంత వెయిట్లో ఉన్నాయి. అంత వెయిట్ ఎందుకు, డైలీ వేర్కి అవసరం లేదనేసి ఈ 3.5 గ్రామ్స్లోనే తీసుకున్నాను. చాలా తక్కువ వెయిట్ అనమాట ఇది. ఇంకా తక్కువే పడ్డది, 3 కన్నా తక్కువ పడ్డది. నేను చూపిస్తాను మీకు. నేను పెట్టుకున్న సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. అసలు ఇంట్లో పెట్టుకోవడానికి ఇయర్ రింగ్స్ తీసుకుందామని ఊరికెళ్ళినప్పుడు అనుకున్నాను, కానీ అక్కడ నాకు ఇవి నచ్చగానే తీసేసుకున్నాను. డైలీ వేర్ పెట్టుకోవడానికి చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ అసలు. నాకు చాలా బాగా నచ్చినాయి, మా హస్బెండ్కి చాలా బాగా నచ్చినాయి. ఎప్పటి నుంచో అడుగుతుంటే తర్వాత తీసుకుంది కానీ అన్నారు. నేను కూడా వదిలేస్తే ఈ రోజైతే సడన్ సర్ప్రైజ్ అనమాట. అన్నాడు బయటికి వెళ్దాం, నీకు ఒక గిఫ్ట్ తీసుకుంటానని తీసుకెళ్ళి ఇయర్ రింగ్స్ అయితే గిఫ్ట్కి ఇచ్చారు. చూడండి బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది చూడ్డానికి అయితే చాలా బాగా నచ్చినాయి. దీని వెయిట్ ఎంత పడ్డదంటే నేను 50, 40,000 అలా అమౌంట్ చేసిన వాళ్ళు కూడా గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా గిఫ్ట్స్. మేము గిఫ్ట్స్ వద్దంటే మాత్రం గోల్డ్ రేట్ ఎంత ఉందంటే ఇయర్ రింగ్స్ ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి 9,170 రూపీస్ పడ్డదనమాట ఈరోజు గోల్డ్ రేట్ ప్రకారం. ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చి 2.94. డైలీ వేరే కదా పెట్టుకోవడానికి అనేసి ఇలాంటి చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. మీకు నేను బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను. ముందు 10,000, 15,000 అయితే శారీస్ తీసుకుంటారు, వన్ టైమే కడతారు. అప్పటికి మళ్ళీ నెక్స్ట్ టైం కట్టినప్పుడు అది ఓల్డ్ మోడల్ అయిపోతుంది. అదే 10,000 ఒక్క గ్రాము ఇయర్ రింగ్స్ తీసుకున్న మనకి యూజ్ అవుతుంది కదా, పిల్లలకన్నా యూజ్ అవుతుంది అని నా ఒపీనియన్ అనమాట. దాని బదులు కొంచెం తక్కువలో తీసుకున్నాం, గ్రాము బంగారం అయితే వస్తుంది. నాకైతే ఇయర్ రింగ్స్ ఇవే తీసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయి కూడా చూపిస్తాను. లాస్ట్ టైం వేసుకున్నప్పుడు కూడా చాలా మంది బాగుంది అన్నారు. ఇది బ్లాక్ బీడ్స్ గోల్డ్ కాదు, నార్మల్దే. ఇది మా అక్క తీసుకుంటే ఇచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది ఈరోజు video అయితే ఇది video యూజ్ అయింది అనుకుంటే, video కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు. Thanks for watching. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇవేనండి. నేను ఇయర్ రింగ్స్ కోసం ఎన్ని షాపులు తిరిగానంటే, ఎందుకంటే నేను 2.5-3 గ్రామ్స్లో తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే డైలీ వేర్ పెట్టుకోవడానికి కదా, మరీ ఎక్కువ వెయిట్ ఎందుకు, లైట్ వెయిట్ తీసుకుంటేనే బెస్ట్ అనేసి ఆలోచించి వెళ్ళాను. కానీ ఎక్కడ చూసినా అన్నీ కొంచెం నాకు ఓల్డ్ మోడల్ కింద కనిపించినాయి. ఎందుకంటే ఎక్కువ ఎక్కడ చూసినా జాలర్స్ ఉన్నాయి, అది కూడా స్టోన్స్. నాకు స్టోన్ ఐటమ్ అంటే అస్సలు నచ్చదు. జాలర్స్ ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ పెట్టేశాను. అది నాకు కొంచెం ఓల్డ్ మోడల్ ఉంది. చాలా షాపుల్లో వెతికాక నాకు ఎక్కడ కలెక్షన్ నచ్చలేదు. జిఆర్టీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొన్ని ఒక 20 మోడల్స్ చూసాను. అవన్నీ కొంచెం జాలర్స్ చిన్న చిన్నగా, లేకపోతే గ్రామ్స్ అన్నవి ఎక్కువ అయిపోతున్నాయి. 4.5-5 గ్రామ్స్ అలా ఉన్నాయి. ఇంట్లో పెట్టుకోవడానికి అంత హెవీ ఎందుకని జస్ట్ 2.5-3 గ్రామ్స్లో అయితే సెలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఒక 20 మోడల్స్ చూసాను, ఏది అంత నచ్చలేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ ఒక్క మోడల్ అయితే చూసాను. పెట్టుకోగానే నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది. 2 in 1 అనమాట. పిల్లలకు కూడా రేపొద్దున మా పాపకు కూడా యూజ్ అవుతుంది. కావాలంటే తనకి జస్ట్ ఆ పై దిద్దు పెట్టి కూడా స్కూల్కి పంపొచ్చు అన్న ఒపీనియన్తో తీసుకున్నాను. కింద యాంగిర్ మాత్రం మనకి కింద ఒక పెద్ద గోల్డ్ బాల్ వచ్చింది, దాని చుట్టూరు చిన్న చిన్న బాల్స్ వచ్చినాయి. మళ్ళీ దానిపైన ఒక చిన్న బాల్ వచ్చి ఇలా హ్యాంగ్ చేశారు. అసలు మోడల్ ఫైనల్గా అయితే ఈ ఇయర్ రింగ్స్ మా హస్బెండ్కి చాలా బాగా నచ్చినాయి. ఇంకెక్కువ ఏమీ చూడకు, ఇవి చాలా బాగున్నాయి, ఇవి తీసేసుకునేసి వెంటనే అయితే బిల్ ఏం చేశారు. ఎలా ఉన్నాయి, బాగున్నాయి లేవో కింద కామెంట్ చేసేయండి. video నచ్చిందంటే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.